హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 102వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. గీతిక బాధగా కూర్చుని ఉంది. ఏమిటి గీతిక అలా ఉన్నావు అంటూ దేవా ఆమెను దగ్గరకు తీసుకున్నారు. ఏం లేదు బావా, నానమ్మ కథ వింటుంటే తాతగారి గురించి తెలుసుకుంటుంటే ఒళ్ళు గగురు వస్తుంది. అసలు అలా వెళ్ళిన తాతగారు ఏమై ఉంటారు? ఏ విషయాలు తెలియకుండా ఏమీ లేకుండా ఆయన చనిపోయినట్టుగా ఆయన వస్తువులను తెచ్చి ఇస్తే మంచి వయసులో ఎన్నో బాధ్యతలలో కూరుకుపోయిన నానమ్మ ఆ సమయంలో ఎంత బాధపడి ఉంటారంటూ కన్నీళ్ళు పెట్టుకుంది గీతిక. అంత ధైర్యం గొప్పతనం ఎవరికి ఉంటుంది గీతిక? అటువంటి నానమ్మ ఉన్నందుకు మీరు గర్వపడాలి. మీ తాతగారి చరిత్ర మనకు ఒక గొప్ప జీవిత పాఠం. ఇప్పుడు మనం ఊహించను కూడా లేని కష్టాలను అనుభవించారు వాళ్ళు. వాళ్ళు సుఖంగా ఉన్న రోజులు వేల మీద లెక్క పెట్టి చెప్పవచ్చు. ఏ సుఖాన్ని ఆశించకుండా పరిస్థితులను అధిగమించి వారి పాత్రలను వారు కాపాడుకున్న విధానం చాలా గొప్పది అంటూ దేవా చెప్తుంటే గీతిక నానమ్మ అన్ని బాధలు పడిందని నాకు తెలియదు. చిన్నతనంలో తెలియక చాలా అల్లరి చేశాను బావా, ఏదీ నాకు తెలియదు. ఏదో పిచ్చి పిచ్చి వేషాలు, తెలియని మనస్తత్వం, అందంగా ఉన్నానని గర్వం, అందరూ అందంగా ఉన్నావు అంటూ ఉంటే నాలో తెలియని గర్వం, చెప్పని పొగరు ఏర్పడ్డాయి. ఈరోజు నానమ్మ జ్ఞానం ముందు, ఆమె ధైర్యం ముందు నా అందం ఏపాటిది అంటూ కన్నీళ్ళు పెట్టుకుంది గీతిక. ఇలా బాధపడతారని కాదు అమ్మమ్మ చెప్పింది. ఏడు అడుగుల బంధం విలువ చెప్పారు. కలిసి ఉండే జంటలకు ఒక గొప్ప చరిత్ర, ముందు ముందు మన జీవిత విధానానికి అదొక రాచబాట, అందుకే చెప్పారు. అటువంటి బాధ్యతలను ఎదుర్కొంటూ వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, వారు ధైర్యంగా నిలబడిన విషయాలను మనం నేర్చుకోవాలి అని చెప్పారు అమ్మమ్మ. అంతేకాని ఇలా బాధపడతారని మాత్రం కాదు అన్నారు దేవా. భార్యాభర్తలుగా ఒక్కరోజు కూడా వదిలిపెట్టి ఉండలేని పరిస్థితుల్లో ఉంటున్నాము. అన్ని సౌకర్యాలు ఉండి ఏ భయము లేకుండా కూడా ఉండలేకపోతున్నాము. కానీ నానమ్మ అంటున్న గీతిక చేయి పట్టుకుని ఇలాంటి విషయాలు తెలుసుకునే విధంగా బాధపడతారు అని కాదు అమ్మమ్మ చెప్పింది. అమ్మమ్మ దేనికి చెప్పారో నాకు తెలుసు. ఆమె తదనంతరం ఆమె చరిత్ర ఎవరికి తెలియకుండా పోతుంది అన్నది ఒక కారణం. అందుకే తన బిడ్డలకు కూడా చెప్పని విషయాలు అందరినీ కూర్చోబెట్టి చెప్పింది. అందులో మనం తెలుసుకోవాల్సినది నిజమైన ప్రేమ, ధైర్యం, పట్టుదల, ఎటువంటి పరిస్థితులైనా ఎదుర్కొనే గొప్ప గుణం. అవన్నీ మనం నేర్చుకోవాలి ధీటుగా, అంతే తప్ప బాధపడకూడదంటూ ఓదార్చాడు దేవా. ఒక్కసారి పిచ్చిగా నానమ్మ తల మీద ఏదైనా వేసి కొట్టి నిజంగా చంపేయాలని కూడా అనుకున్నానంటూ వెక్కి వెక్కి ఏడ్చింది గీతిక.
తప్పు తెలుసుకున్న మనసు ఎంతో ఉన్నతమైనది. ఎందుకంటే మంచి చెడు ఆ మనసుకు బాగా తెలుస్తాయి. ఇకపై తప్పు చేయలేరు. ఇది గొప్పతనమే గీతిక, తప్పు తెలుసుకున్నావు కదూ అన్నాడు దేవా. గీతిక మనసు మార్చి ఆమెను తన వైపు తిప్పుకుని ఆమెలో ప్రేమభావాలు కలిగించి ఆమెను తనలో కలుపుకుని ఆమెలోని భారాన్ని బయటకు పంపించేశాడు దేవా. గీతికను గుండెల్లో పెట్టుకుని నిద్రపుచ్చారు దేవా. శ్రావణి తన కృష్ణయ్య బొమ్మతో మాట్లాడుతూ ఉన్నది. కృష్ణ, ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నది నానమ్మ? మాట మాత్రమైనా తెలియదు మాకెవ్వరికి. అల్లరి మాటలతో చిలిపితనంతో హుషారు తెప్పిస్తూ తప్పు చేస్తుంటే భయం చెబుతూ ఉండే నానమ్మ మనసులో ఇంత బాధ ఉన్నది అని తెలియదు కృష్ణయ్య. ఈరోజు నానమ్మ చరిత్ర నాలో కొత్త ధైర్యాన్ని నింపింది. నేను పట్టుదలగా డాక్టర్ చదివి ఎంతోమందికి సేవ చెయ్యాలి, మా తాతగారి పేరు నిలబెట్టాలి మేము. తాతగారు ధనుంజయ్ గారు ఆ పేరు తలుచుకుంటేనే గుండెల్లో ఒక రకమైన ధైర్యం, పట్టుదల, తెగువ వస్తున్నాయి. ఏడడుగుల బంధానికి నిర్వచనాన్ని ఎంత బాగా చెప్పావు నానమ్మ. నీ అంత ఓర్పు, నీలాంటి నేర్పు మాకు లేదు, ఆ ధైర్యం రాదు. కానీ మేము చేసే సమాజ సేవ మాత్రం చేస్తాము మాకు కుదిరిన మార్గంలో అని శ్రావణి మనసులో అనుకుంది. ఇంతలో కృష్ణవర్మ గారు ఫోన్ చేశారు. అమ్మమ్మ కథ వింటే బాధగా అనిపించింది శ్రావణి. అసలు అప్పుడు వెళ్ళిన తాతగారు ఏమైపోయారు? ఏమి జరిగి ఉంటుంది? ఆయన్ని చనిపోయారా లేక చంపేశారా లేక ఏమి చేశారో తెలియదు. మన పెళ్ళైన తర్వాత ఆ విషయాన్ని తప్పకుండా తెలుసుకుని తీరాలి మనం. అమ్మమ్మకు నిజం తెలియచేయాలి. ఆ విషయం గురించి తెలుసుకుని ఆ విషయాన్ని మనకు తెలియజేయడంలో 7 అడుగుల బంధం విలువ చెప్పినట్లు అనిపించింది. అసలు తాతగారి సంగతి ఏమై ఉంటుందో తెలుసుకోమని బాధతో అమ్మమ్మ చెప్పినట్లు కూడా తెలిసింది నాకు అన్నారు కృష్ణవర్మ. నానమ్మ తాతగారి కథ వింటుంటే నాకు చాలా ఆనందంగా ఉంది కృష్ణవర్మ. అంతటి గొప్ప వాళ్ళ వంశంలో పుట్టిన మేము అదృష్టవంతులం అనిపిస్తుంది. అంతవరకు తాతగారు సంగతులు తెలియకపోవడం ఆశ్చర్యం. ఏదో నువ్వే ఏదో చేసి ముసలాడిని తొందరగా పైకి పంపించేశావని అల్లరి చేసేదాన్ని. ఆ మాట ఎంత తప్పు, ఇప్పుడు ఎన్నిసార్లు చంపలేసుకున్నా తప్పు తీసుకోలేనంటూ బాధపడింది శ్రావణి. మనవరాలిగా అల్లరి చేసే హక్కు నీకుంది శ్రావణి, అందులో నీ తప్పేమీ లేదు. తెలియక మాట్లాడిన మాటల్లో బలం లేదు అని ఇద్దరూ మాట్లాడుకున్నారు. రాజమహల్ అంగరంగ వైభోగంగా బాగా అలంకరింపచేశారు తాతగారు. ఎన్నో విషయాలు ఏవేవో హంగామాలు చేస్తూనే ఉన్నారు తాతగారు. తాతగారి మిత్ర బృందం అంతా కూడా వస్తున్నారు శ్రావణి. వాళ్ళ స్నేహితులతో తాతగారు అల్లరి మామూలుగా ఉండదు. పొద్దున్నే తిరుపతి నుండి వేద పండితులు వస్తున్నారు మన పెళ్ళికి ముహూర్తాలు పెట్టడానికి అన్నాడు కృష్ణవర్మ.
అవును, ఈ విషయంలో అందరం సంతోషంగా ఉండాలి. లేకపోతే నానమ్మ కథ తెలుసుకుని మనం ఇలా ఉన్నామని బాధపడతారంటూ నవ్వింది శ్రావణి. అవును, మన పెళ్ళి ఆనందంగా సంతోషంగా అంగరంగ వైభవంగా జరగాలి అని పెద్దల నిర్ణయం. ఆ నిర్ణయాన్ని మనం తప్పక వారి సంతోషాలకు తగ్గట్టుగా నెరవేర్చాలి. రేపటి నుంచి జరిగే శుభకార్యాలలో ఆ ఆనందాలలో ప్రతి విషయాన్ని మనం సంతోషంగా పంచుకుంటూ సంతోషంగా ఉందాము. అందరికీ సందడి చేద్దామా అంటూ నవ్వాడు కృష్ణవర్మ. తప్పకుండా, మీరు ఎలా చెప్తే అలాగే అన్నది నవ్వుతూ శ్రావణి. కృష్ణవర్మ గారి భవంతి విద్యుత్ దీపాలంకరణలతో మెరిసిపోతూ ఉంది. రాజ్మహల్ పక్కనే రాధికా నిలయం అన్న పేరు కూడా చెక్కించి తన కోడలు త్యాగానికి, ఆమె ఉన్నతమైన గుణానికి తనకు ఉన్న అభిమానాన్ని తెలియచేశారు దామోదర్ వర్మ గారు. అందమైన రంగులు వేయించారు దామోదర్ వర్మ గారు. అత్యుద్భుతమైన కాంతులతో మెరుస్తూ ఉంది భవంతి. ఎక్కడో బాంబే నుండి తెప్పించారు లైటింగ్ పెట్టేవాళ్లను. చాలా ఆధునికమైన లైటింగ్లతో కృష్ణవర్మ శ్రావణి అంటూ వెలుగుతూ ఉన్నాయి పేర్లు. Welcome అంటూ కాసేపు కాసేపు వెడ్డింగ్ సీజన్ అంటూ రకరకాలుగా విద్యుత్ దీపాలు రకరకాల రంగులతో మెరుస్తూ చూపురులకు ఆశ్చర్యం గొలిపేలాగా అలంకరింపజేశారు దామోదర్ వర్మ గారు. దామోదర్ వర్మ గారు అసలు నిద్రపోవడం లేదు. ఆయన ప్రాణ స్నేహితులు ఇద్దరు ఆయనతోనే ఉన్నారు. ఇక నవ్వులు కేరింతలు వారి వయసును మర్చిపోయారు. కాసేపు విశ్రాంతి తీసుకుని వెంటనే మనవడి పెళ్లి కోసం ఏర్పాట్లు చూస్తున్నారు. రాధికా నిలయం కలకల్లాడుతూ ఉంది. తెల్లవారుజామునే రాజశేఖర్ నిలయం వాళ్ళందరూ వచ్చేశారు. రాధికా నిలయం పిల్ల సందడితో ఎప్పుడెప్పుడే కలకల్లాడినట్లు కనిపించింది అందరికీ. ఎటు చూసినా ఆశ్చర్యం, ఆనందం అంతా అద్భుతంగా అలంకరింపచేశారు దామోదర వర్మ గారు. దుర్గమ్మ గారికి చాలా ఆనందం కలిగింది. ఆమె సంతోషం అంతా ఇంత కాదు. ప్రతి విషయాన్ని కూడా చూస్తూ చాలా సంబరపడిపోతున్నారు. రాజశేఖర్ నిలయం మొత్తం కూడా ఆనంద పరవశంలో ఉన్నారు. అక్కడ విశేషాలు చూస్తూ తెల్లవారుజామున జరిగే కృష్ణయ్య పూజకు ఎప్పుడు వచ్చే పంతులు గారిని పిలిపించారు దామోదర వర్మ గారు. తెల్లవారుజామునే కృష్ణయ్యకు పాలతో అభిషేకం చేసి అన్ని రకాల పువ్వులతో అందంగా అలంకరించాడు కృష్ణవర్మ. దామోదర వర్మ గారు కృష్ణయ్యకు గొప్పగా అలంకారం చేయాలని చెప్పి పంతులు గారితో చేయించారు దగ్గరుండి. పూర్వపు కృష్ణయ్య నగలన్నీ అలంకరించారు. రాధికాదేవి గారు అలాగే చేసేవారు పూజ. మంగళకరమైన వాయిద్యాలు, మధ్య మధ్యలో సంతోషమైన పాటలు అన్నీ కూడా మైక్ సెట్ వాళ్ళతో ఆర్నమెంట్స్ అరేంజ్మెంట్స్ చేయించారు. పూజా కార్యక్రమాల్లో అందరూ పాల్గొన్నారు సంతోషంగా. కృష్ణయ్యను మనస్ఫూర్తిగా పూజించుకున్నారు కృష్ణవర్మ, శ్రావణి. అందరు జంటలు జంటలుగా కృష్ణయ్యను పువ్వులతో పూజిస్తూ ఉన్నారు. పొద్దున్నే దిగిన వేద పండితులు ఇద్దరిని ఇంటికి తీసుకువచ్చారు. వారికి ప్రత్యేకమైన బస ఏర్పాటు చేయించారు దామోదర వర్మ గారు. వేద పంతులు చేసే పూజలకు శ్రావణి అక్కడ ఉండకూడదని రాజశేఖర్ నిలయంలో దించి వచ్చారు ఆనంద్ గారు. వేద పండితుల వారి పాదాలు కడిగి వారిని శాలువాలు కప్పి సన్మానం చేసి నమస్కరించాడు కృష్ణవర్మ. శుభమస్తు, కళ్యాణమస్తు, దీర్ఘాయుష్మాన్ భవ, వంశాభివృద్ధి రస్తు అంటూ దీవించారు. శాస్త్రోక్తంగా గణేష్ పూజలు నిర్వహించారు. తర్వాత పంచభూతాలను శాంతిపరిచారు. వేద పండితుల పూజలు అంబరాన్ని అంటుకున్నాయి. రాజశేఖర్ నిలయంలోని వారంతా కూడా అక్కడే ఉన్నారు. కలకల్లాడుతూ తిరుగుతూ ఉన్నారు. పని మీద వేరే ఊరు వెళ్ళిన రాజా కూడా వచ్చేశాడు. కృష్ణవర్మకు తల్లిదండ్రులుగా బాధ్యతలు చేపట్టవలసిన యశోద నారాయణరావు గారి దంపతులను కూర్చోబెట్టి వారి ఎదురుగా కృష్ణవర్మ కూర్చోబెట్టి యజ్ఞయాగాదాలు చేశారు. 11 మంది బ్రాహ్మణులకు దానం ఇప్పించారు నారాయణరావు గారి దంపతులతో. ఆ తర్వాత వారి ఇరువురితో దండలు మార్పించి చక్కటి సాంప్రదాయమైన మంత్రాలతో వారిద్దరిని ఆది దంపతులుగా కొలిచారు. ఎంతో కొత్తగా, ఎంతో ఉన్నతంగా, సాంప్రదాయంగా జరుగుతున్న వేడుకలను ఆనందంగా చూస్తున్నారు దుర్గమ్మ గారు. కూతురు పెళ్లి చూడని ఆమె కోరిక అలా తీరుతూ ఉంది. వ్యాపారపరంగా మంత్రాలు చదువుతూ నారాయణరావు గారికి యశోద గారికి దండలు ఇచ్చి మార్చుకోమని చెప్పారు పండితులు. అట పిమ్మట ఒక బంగారు డాలర్ను అమర్చిన మాలను కృష్ణవర్మ మెడలో వేసి కృష్ణవర్మ చేతిని ఆ నారాయణరావు గారి దంపతుల చేతుల్లో పెట్టారు. ఒక పుత్రునికి అతని కళ్యాణానికి తల్లిదండ్రులుగా చేయవలసిన వేదసారమైన విషయాలన్నీ కూడా నారాయణరావు గారి దంపతులకు అప్పగించారు. నారాయణరావు గారి పిల్లలిద్దరూ ముచ్చటగా చూస్తున్నారు తల్లిదండ్రుల వైపు. రాజా అన్ని పనులు చేస్తూ ఉన్నాడు. దేవిక సుప్రజ ఆశ్చర్యంగా చూస్తూ ఆనందంగా జరిగే ప్రతి కార్యాన్ని రవివర్మ దేవ కావలసిన విషయాలన్నీ కూడా చూస్తున్నారు. దామోదర్ గారు చెప్పే పనులు చేస్తూ ఉన్నారు విశ్వనాథ్ దంపతులు. వసుంధరాదేవి గారు కూడా వచ్చారు. శాస్త్రోక్తంగా మంత్రాలు చదివించి కృష్ణవర్మతో 21 మంది బ్రాహ్మణులకు దానాలు ఇప్పించారు. అక్కడితో ఆ రోజు తంతు ముగిసింది. రేపటి రోజున కళ్యాణ గడియలు తిథులు నిర్ణయిస్తామని చెప్పారు ఆ వేద పండితులు. వారిని వారికి ఏర్పాటు చేసిన బస్సు దగ్గర దించి వచ్చారు దేవ రవివర్మ. అందరూ కూడా రాధికా నిలయంలో ఉన్నారు. శ్రావణి ఒక్కతే రాజశేఖర్ నిలయంలో ఉన్నది. అంతా వీడియోలో చూస్తూ ఉన్నది. ధరణి, గీతిక శ్రావణికి ప్రతి విషయాన్ని చూపిస్తున్నారు వీడియోలో. ఇంతలో ఎవరో కాలింగ్ బెల్ కొడితే తీసింది శ్రావణి. అలాగే ఆశ్చర్యంగా నిలబడిపోయింది. శ్రావణి ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉంది. చెప్పాలంటే మనసులో భయపడింది. మీరు అంటున్న శ్రావణిని చూసి నవ్వేశారు శశిభూషణ్. ఆ తర్వాత మనసులో ఏదో భయాలను పెట్టుకున్న శ్రావణి రకరకాలుగా ఆలోచిస్తూ నిలబడింది. భయపడకమ్మా, కృష్ణవర్మకు నీకు పెళ్ళి అని తెలిసి వచ్చాము. కృష్ణవర్మ స్వయంగా ఫోన్ చేసి చెప్పారు అంటున్న శశిభూషణ్ దంపతుల వైపు చూసి ఆశ్చర్యంగా కూర్చోండి అన్నది శ్రావణి. పురాతన కథల్లో రాక్షసులను వధించి సమస్యను పరిష్కరించేవారే కానీ కృష్ణవర్మ మాలో ఉన్న చెడు గుణాన్ని మాత్రం నరికేశాడంటూ నవ్వుతున్నారు శశిభూషణ్. ఆయన భార్య కూడా నవ్వుతూ పలకరిస్తూ ఉంది. ఆయన ముఖం ప్రశాంతంగా ఉంది. ఆయన భార్యను కూడా చూడటానికి ఒక రకంగా ఉన్న నవ్వుతూ ఉంది. మధుభూషణ్కి కొడుకు పుట్టాడు. మేమంతా సంతోషంగా ఉన్నాం. గూడెం ప్రజలందరూ కూడా పెళ్లికి తరలి వస్తారని చెప్పాడు శశిభూషణ్. మంచినీళ్ళు తెచ్చే వంకతో లోపలికి వెళ్ళి రాజాకి ఫోన్ చేసింది. శ్రావణి విషయం చెప్పింది. వస్తున్నా అక్క, భయపడకు అన్నాడు రాజా. రాజా వెళ్ళి కృష్ణవర్మ గారితో చెప్పాడు. నేనే రమ్మన్నాను, ఏం భయం లేదన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. ఆ విషయం మెసేజ్ పెట్టాడు రాజా. మంచినీళ్ళు ఇంట్లో ఉన్న స్వీట్లు హాటు పెట్టింది శ్రావణి శశిభూషణ్ దంపతులకు. ఇంతలో రాజా వచ్చాడు. మా తమ్ముడు రాజా అని చెప్పింది శ్రావణి. అమ్మాయి మనల్ని చూసి భయపడినట్లుంది అని భార్యతో చిన్నగా చెబుతున్నా శశిభూషణ్ గారికి మాటకు భయం ఎందుకు సార్, మిమ్మల్ని అక్కడికి తీసుకురమ్మన్నారు కృష్ణవర్మ గారు, అందుకే నేను వచ్చానని గట్టిగా చెప్పి నవ్వాడు రాజా. చూడటానికి చిన్నవాడిలా ఉన్న చక్కటి ఎత్తు కొట్టొచ్చినట్టు కనపడుతూ చాలా గంభీరంగా మాట్లాడుతున్న రాజా వైపు చూసి ముచ్చటగా నవ్వారు శశిభూషణ్. ఆ దంపతులను తీసుకుని రాధికా నిలయానికి వెళ్ళిపోయాడు రాజా. అమ్మయ్యా, భయపడి చచ్చాను కృష్ణయ్య, నువ్వున్నావని ధైర్యమే కానీ ఏంటోలే ఏం చేస్తారో అని, ఏమిటో వాళ్ళు పూర్తిగా మారారన్న నాకే భయంగా అనిపించింది అనుకుంది శ్రావణి. ఇంతలో ఫోన్లో మెసేజ్లు వస్తున్నాయి. భయపడకు బుజ్జి బంగారం, నా మనసైనా నీ మీద ఈగ కూడా వాళ్ళనివ్వను సుమా అంటూ మెసేజ్ పెట్టాడు కృష్ణవర్మ. శ్రావణి ఎంతో అందంగా ముస్తాబై ఉంది. ఇంటికి వస్తే బాగుండు అందరూ, ఏదోలాగా అనిపిస్తుంది ఒంటరిగా. ఎంత కాదనుకున్న శశిభూషణ్ దంపతులను చూసాక భయంగా అనిపించింది. అందరూ అక్కడే సంతోషాలతో ఉన్నారు. నేను ఒంటరిగా ఉన్నానని ఎవరికీ లేదు. ఎందుకో కృష్ణవర్మను ఒక్క క్షణం కూడా వదిలి బుద్ధి కావడం లేదు ఒక రకంగా అనుకుంటూ ఉంది శ్రావణి. కృష్ణయ్య, మనమిద్దరం ఎవరికీ అక్కర్లేదంటూ కృష్ణయ్యకు చెబుతూ ఉన్నది శ్రావణి. ఇంతలో చడి చప్పుడు లేకుండా వెనుక నుండి తనని ఎవరో పట్టుకున్నట్టు అనిపించింది. అమ్మో ఎవరు అంటూ అరిచింది శ్రావణి. నవ్వేశాడు కృష్ణవర్మ. ఎవరో వస్తారు బుజ్జి బంగారం, కృష్ణవర్మకు కాబోయే భార్య దగ్గరకు ఇంత ధైర్యం ఉన్న మొగాడెవరు అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ.
అందరూ వెళ్ళి అక్కడ కూర్చున్నారు. ఒంటరితనంగా ఉంది. ఇంతలో రాక్షసుల్లా వాళ్ళు వచ్చారు. చాలా భయం వేసింది నాకు. అయినా అలాంటి వాళ్ళను కూడా పెళ్ళిళ్ళకు పిలుస్తారా? ఏదైనా గొడవ చేస్తే ఏం చేస్తారు? నీలాంటి వాడిని నేను ఎక్కడా చూడలేదన్నది కోపంగా శ్రావణి. దొంగలు మామూలు మనుషులే శ్రావణి. వారిలోని చెడును దూరం చేస్తే వారు మనుషులే. చెప్పాలంటే ఇంకా మంచిగా ఉంటారు అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. అక్కడికి వచ్చి పెద్ద హంగామా చేసేశాడు కౌగిలించుకుని. తాతగారిని ఎంతో చక్కగా మాటల్లో పడ్డారు. తాతగారు చేసే గొప్ప గొప్ప కార్యక్రమాలను చూస్తూ ఆశ్చర్యపోతూ, పెళ్ళంటే ఇలా ఉండాలి, నేను చేసుకోబోయే అమ్మాయి చాలా అదృష్టవంతురాలంటూ మెచ్చుకుంటూ ఉన్నాడు. బాజా భజంత్రులు అక్కర్లేదు, వాళ్ళ నవ్వులు అంత పెద్దగా వినిపిస్తున్నాయి చాలు అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. అందరూ బాగా ఉన్నారు అక్కడ. నాకు ఆకలి వేసింది, భయం వేసింది, నువ్వు లేవని బెంగగా అనిపించింది అంది శ్రావణి. ఏమిటి ఒక్క పూటలోనే నా మీద అంత బెంగగా ఉందా చెప్పు? పెళ్ళి వద్దు ఏమీ వద్దు, లేచి వెళ్ళిపోదామా? ఏ దేశానికైనా కావాలనుకున్నా తీసుకువెళ్ళిపోతాను. వెంటనే మినీ హెలికాప్టర్ని కొనేస్తాను. ఎక్కడికి కావాలంటే అక్కడకు నిన్ను తీసుకువెళ్ళిపోతాను, సరేనా అంటూ కృష్ణవర్మ ప్రేమతో శ్రావణిని దగ్గరకు తీసుకుని ఆమె కళ్ళను ముద్దాడాడు. చాలు చాలు అంటూ నవ్వింది శ్రావణి. ఆకలి వేసిన బుజ్జి బంగారం అంటూ తన తీసుకొచ్చిన హాట్ బాక్స్ క్యారేజ్ చూపించాడు కృష్ణవర్మ. మీరు తినలేదుగా అన్నది శ్రావణి. అక్కడ అందరూ భోజనాలు చేస్తున్నారు, అందుకే నీ కోసం నా కోసం ఇక్కడికి తీసుకుని వచ్చాను భోజనం అన్నాడు కృష్ణవర్మ. శ్రావణిని ముచ్చటగా తన ఒడిలో కూర్చోబెట్టుకుని ఒక చేతితో శ్రావణి నడుము వంపులు సవరితీస్తూ మరొక చేతితో ప్రేమగా గులాబ్ జామ్ తినిపించాడు. గులాబ్ జామ్ ఎంత అందంగా తింటున్నావు శ్రావణి, నా గుండెల్లో కూడా లాగుతున్నట్లుంది అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. తింటుంటే కూడా లాగేస్తుంది మీకు మైండ్ అంటూ నవ్వింది శ్రావణి. నువ్వు తినే విధానం చూస్తుంటే, ఆ పెదాలు చూస్తుంటే నిజంగా అలాగే ఉంది, ఎంత అందంగా తింటున్నావే ముద్దుల బుజ్జి బంగారం అంటూ శ్రావణిని గట్టిగా హత్తుకున్నాడు కృష్ణవర్మ. తిన్నది బయటకు వచ్చేలాగా ఏమిటి తినేటప్పుడు అల్లరి అన్నది శ్రావణి. సరే సరే ఆకలి బాగా ఉన్నట్టుందని అంటుండగానే లోపలికి వెళ్ళి వెండి ప్లేట్ డిన్నర్ సెట్ తీసుకువచ్చింది శ్రావణి. అవన్నీ కూడా ఇద్దరికి వడ్డించాడు కృష్ణవర్మ. నీ మనసు నాకు తెలుసు, నువ్వు భరించలేవు ఒంటరితనం. అక్కడ పూజలు చేస్తున్నా మనసంతా నీ దగ్గరే ఉంది. అందరూ అక్కడే ఉన్నారు, ఏం చేస్తుంది బంగారం అని. రాధికా నిలయంలో భోజనాలు చేస్తున్నారు. కృష్ణవర్మ ఏరి అన్నారు దుర్గమ్మ గారు. కృష్ణవర్మ క్యారియర్ తీసుకుని శ్రావణి దగ్గరికి వెళ్ళారు తాతగారు. ఇద్దరూ అక్కడే తింటారంట అని నవ్వాడు రవివర్మ.
అయ్యో, పెళ్లి తంతు ఇక్కడ మొదలు పెడితే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అక్కడున్నారా, ఎంత ఫాస్ట్గా అయిపోయారంటూ దామోదర వర్మ గారు తెగ నవ్వేశారు. దుర్గమ్మ గారికి నవ్వాగలేదు. శశిభూషణ్ దంపతులు రాధికా నిలయంలోకి వెళ్ళగానే పేరు పేరున అందరినీ చాలా గౌరవంగా పలకరించి పెద్దలకు నమస్కరించుకుని మరీ కూర్చున్నారు తన భార్యతో. అతిథులను చాలా గొప్పగా చూడడం దామోదర వర్మకు అలవాటు. అలాగే వారికి మర్యాదలన్నీ చేయించారు భారీగానే పని వాళ్ళతో దామోదర వర్మ గారు. ఆ తర్వాత పాయసాలు ఇప్పించారు. ఇప్పుడు అందరూ కూర్చుని భోజనాలు చేస్తూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు అందరూ కూడా. కృష్ణవర్మ శ్రావణి వాళ్ళ ముచ్చట్లకు నువ్వు చెప్పుకుంటున్నావు, నవ్వుకుంటున్నారు. దామోదర వర్మ గారికి కొడుకు కోడలు భార్య గుర్తుకు వచ్చారు. అందరూ ఎంతో ఆనందించేవారు ఉంటే ఎంతో ముచ్చటగా కలకల్లాడేది ఇల్లు. కానీ ఇప్పుడు కూడా రాజశేఖర్ నిలయం వారితో వియ్యంకులు అవుతున్నందుకు అలాగే కలగా అయిపోయింది లోటు లేకుండా. అన్నీ అర్థం చేసుకుని వారు ప్రతి విషయాన్ని పట్టించుకుంటున్నారని అందరి వైపు చూసి సంతోషపడ్డారు మనసులో దామోదర వర్మ గారు. శ్రీనివాస్ గారి జంట, ఆనంద్ వాళ్ళ జంట, యశోద గారి జంట, విశ్వనాథ్ గారి జంట, దుర్గమ్మ గారు, వసుంధర గారు, శశిభూషణ్ వాళ్ళ జంట, అందరి పిల్లలతో కలకల్లాడుతూ ఉంది రాధికా నిలయం. వీళ్ళకు పెళ్లి చేశాక కొన్నాళ్ళు మనకు కనిపించరంటూ నవ్వాడు దేవా. కొన్నాళ్ళకైనా కనిపిస్తే పర్వాలేదన్నారు దామోదర వర్మ గారు నవ్వుతూ. ఫ్యాక్షనిజానికి చెందినవారు చెడు శశిభూషణ్ అయితే మంచి దామోదర వర్మ గారు. ఆయుధాలు గొడవలు ఏమీ లేకుండా చెడుని దూరం చేసి అంతా మంచిగా మార్చేసింది మాత్రం కృష్ణవర్మ. అందుకే దామోదర వర్మ గారు శశిభూషణ్ హాయిగా మాట్లాడుకుంటున్నారు. తెలిసిన వారికి నేడు అందరికీ ఆశ్చర్యం కలిగేలా వైరం, పోటీ, స్వార్థం, మూర్ఖత్వం ఉన్నప్పుడు ఒకలా ఉండే మనిషి అవన్నీ దూరమయ్యాక మామూలు వారికన్నా ప్రేమగా ఉంటారు అని శశిభూషణ్ వైపు చూస్తుంటే అర్థమవుతుంది అందరికీ. రాజశేఖర్ నిలయంలో శ్రావణి కృష్ణవర్మ ఒకరికొకరు తినిపించుకుంటున్నారు. ఏమిటి ఈరోజు చేష్టల్లో ఇంకాస్త ముందుకు వెళ్తున్నారన్నది శ్రావణి. ఇప్పుడు నేను నీకు మేనత్త కొడుకు అయిపోయాను శాస్త్రోక్తంగా, అందుకే ఈ ధైర్యం అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. చూశాను వీడియోలు, భలే చేశారు పూజలు పంతులు అంటూ నవ్వేసింది శ్రావణి. ఈ పూజలు కాదు, రేపు ముహూర్తాలు పెట్టిన దగ్గర నుంచి ప్రతిరోజు ఒక పండగే అంటూ నవ్వాడు కృష్ణవర్మ. మీకెలా తెలుసు అంది శ్రావణి. నేను చూశాను, ఆ రకమైన పెళ్ళిళ్ళకు మేము వెళ్ళాము. తాతగారితో చిన్నతనం నుండి అప్పుడప్పుడు తాతగారి బంధువుల దగ్గరకు వెళ్ళేవాళ్ళం, అప్పుడు చూశానని నవ్వుతూ చెబుతున్నాడు కృష్ణవర్మ. నీ మేనత్త కొడుకుగా మారాను, మరి నాకేమీ లేదా అన్నాడు కృష్ణవర్మ. భోజనం పూర్తి చేసిన తర్వాత రాజశేఖర్ నిలయంలో అంతా పరుగులు ఇద్దరు కృష్ణవర్మ శ్రావణి. తాతగారి ఫోటోకి పూలదండలు మార్చాక కొత్త అందంగా కనిపిస్తున్నారు ధనుంజయ్ గారి ఫోటో. ధనుంజయ్ గారికి నమస్కరించుకున్నారు శ్రావణి కృష్ణవర్మ. ప్రేమమూర్తి, ఆదర్శమూర్తి, వీరత్వం కలిగిన ఒక గొప్ప మహామనిషి అంటూ కృష్ణవర్మ గారు నమస్కరిస్తూ ఉంటే శ్రావణి కళ్ళనీళ్లతో నమస్కరించింది. రవివర్మ గారు ఫోన్ చేశారు కృష్ణవర్మకు. ఇక్కడ శుభకార్యానికి మేమంతా వస్తే కృష్ణవర్మ నువ్వేంటి శ్రావణి దగ్గరికి వెళ్ళిపోయావంటూ నవ్వుతూ, అది కాదన్నయ్య అక్కడ అందరూ ఉన్నారు, ఇక్కడ శ్రావణి ఒకతే ఉంది కదా అని భోజనం ఎలాగో రాజా తీసుకెళ్తుంటే నేను తీసుకొచ్చాను అన్నాడు కృష్ణవర్మ. మమ్మల్ని వదిలి వెళ్ళడం సముచితం కాదు కృష్ణ అంటూ నవ్వాడు దేవా. మీ అల్లరి చాలులే, ఏంటి మరి దానికి ఆకలేస్తుంది కదూ, వెళ్ళిపోతే ఎలా వెళ్ళకపోతే ఎలా అన్నారు ధరణి గీతిక. పెళ్లి కాకముందు మాకు ఇలాంటి అవకాశాలు లేవు, అదే బాధగా ఉంది అన్నాడు రవివర్మ. పోనీప్పుడు పెళ్లి చేసుకోండి బావగారు, అవకాశాలన్నీ మేమే కల్పిస్తామంటూ గీతిక బావగారిని ఆట పట్టించింది. ఇక్కడ రాధికా నిలయం నవ్వులతో కలకల్లాడుతూ ఉంది. అక్కడ రాజశేఖర్ నిలయం ఆనందంతో పరవలు తొక్కుతూ ఉంది. కనకదుర్గ అమ్మవారి ఆలయంలో పూజలు జరుగుతూ ఉన్నాయి. నిత్యం కృష్ణవర్మ చేయించే పూజలు కాక ఈ పెళ్లి జరిగే అన్ని రోజులు కూడా కృష్ణవర్మ శ్రావణి పేర్ల మీద పూజలు, అభిషేకాలు, అన్న సంతర్పణాలు అన్నీ జరిగేలాగా దామోదర్ వర్మ గారు ముందే నిర్ణయించారు. వేద పండితులు పూజలు పునఃప్రారంభం చేసి అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు అమ్మవారి గుడిలో. మల్లికార్జునికి అభిషేకాలు చేయించామని అన్నీ కూడా ముందే పంతులకు చెప్పి పంపించారు దామోదర్ వర్మ గారు. కనకదుర్గమ్మ ఆలయం చెంత ఉన్న కృష్ణవర్మ పరవలు తొక్కుతూ పారుతూ ఉంది. సంధ్య సూర్యుని కాంతులు, కృష్ణమ్మ మెరుపులు, ఎంతో రమణీయంగా ఉన్నది ఆ ప్రాంతం. కృష్ణవర్మ త్వరగా రా శ్రావణి అంటూ ఇద్దరూ కలిసి కృష్ణమ్మ తల్లి దగ్గరకు వెళ్ళి నమస్కరించుకుని బెజవాడ దుర్గమ్మ తల్లి దర్శనానికి వెళ్ళారు. నీకోసమే చూస్తున్నాను బాబు అంటూ కృష్ణవర్మ శ్రావణి పేరు మీద మంత్రాలు చదువుతూ అమ్మవారికి జరిపించిన కళ్యాణ అక్షతలను వారిద్దరి మీద వేసి ఆశీర్వదించారు వేద బ్రాహ్మణులు. అమ్మవారికి తీసుకువెళ్ళిన పట్టు వస్త్రాలు, హారం, పూలదండలు, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, తాంబూలం, చాలా రకాల పండ్లు, కొబ్బరికాయలు, అభిషేకానికి కావలసిన వస్తువులన్నీ ఇచ్చారు కృష్ణవర్మ శ్రావణి ఇద్దరు చేతుల మీదుగా. తప్పకుండా రేపు ఉదయమే అమ్మవారిని అలంకరిస్తారని చెబుతూ, అందులో హారం ఉంది పంతులు గారు, ఇది అమ్మవారికి తాతగారు చేయించారని ఇచ్చాడు కృష్ణవర్మ. చాలా మంచి విషయం బాబు అంటూ ఆనందపడ్డారు పంతులు గారు. అమ్మవారి మెడలో అలంకరించారు. కృష్ణవర్మకు శ్రావణికి పూలదండలు వేసి అక్షతలు వేశారు. అక్కడ నుండి మల్లికార్జున దర్శనం చేసుకుని ప్రసాదాలు తీసుకుని గుడిమెట్లు దిగుతూ ఉన్నారు కృష్ణవర్మ శ్రావణి. సంధ్యా సమయం దాటుతుండగా చక్కటి కాంతులు ప్రసరిస్తాయి భూమి మీద. గుడిమెట్లు దిగుతూ శ్రావణి కృష్ణవర్మల మీద ఆ వెలుగులు పడ్డాయి. సాక్షాత్తు ఆ దేవీ దేవతల రూపాలుగా మెట్లు దిగుతున్నట్లు అంత అందంగా కనిపించారు చూసేవారికి కృష్ణవర్మ, శ్రావణి. ఇప్పుడు ఎంత ధైర్యంగా ఆనందంగా ఉంది కృష్ణ అంటున్న శ్రావణి చేతిని పట్టుకుని ఆనందంగా నవ్వుతూ మెట్లు దిగుతున్నప్పుడు కృష్ణవర్మ శ్రావణి జంట అద్భుతంగా ఉంది అని అందరూ చెప్పుకుంటున్నారు. బాబు నీతో మాట్లాడాలి అంటూ అక్కడ ఒక పెద్ద గుంపులో నుండి ఒక పెద్ద వయసు అయినా పిలిచాడు. చెప్పండి తాతగారు అంటూ వెళ్ళాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ మీరే కదా అన్నారు పెద్ద ఆయన. మేమంతా ఒకే రకమైన కొత్త బట్టలు వేసుకున్నాం. అందుకు కారణం ప్రస్తుతం అమ్మవారి పూజల వల్ల కాదు. మీ తాతగారు మీ పెళ్ళికి ముహూర్తాలు పెట్టిస్తున్నారంట కదా, ఆయన మా అందరికీ వస్త్రధారణం, అందరికీ బియ్యం బస్తా, పప్పు ఉప్పులు అన్నీ ఇచ్చారు బాబు. అంతేకాదు, ఇప్పటి వేడుకల నుండి మీ పెళ్ళయ్యే వేడుకల వరకు భోజనానికి మా అందరినీ వచ్చేయమన్నారని పెద్ద ఆయన చెబుతుంటే కృష్ణవర్మ శ్రావణికి సంతోషంగా అనిపించింది. చాలా మంచి విషయం తాతగారు అన్నాడు కృష్ణవర్మ. బాబు, మేము మిమ్మల్ని మనస్ఫూర్తిగా దీవిస్తున్నాము. 10 మంది మంచి కోరే మీలాంటి వారు 10 కాలాల పాటు చల్లగా ఉండాలి అంటూ అందరూ దీవించారు. అక్కడ పూలు అమ్ముకునే వాళ్ళు వారిద్దరి మీద ఆనందంగా పూల వర్షం కురిపించారు. ఎందుకు ఇలా చేస్తున్నారంటూ నవ్వారు కృష్ణవర్మ. బాబు, మీరు ఇబ్బంది పడకండి, ఏర్పాట్లన్నీ మీ తాతగారు చేయించినవే, మాకన్నీ డబ్బులు ఇస్తున్నారు, మీరు మరో రకంగా ఆలోచించవద్దంటూ పూల కొట్ల వాళ్ళు నవ్వేశారు. అక్కడి నుంచి ఆనందంగా బయలుదేరారు కృష్ణవర్మ, శ్రావణి. మరుసటి రోజు రాధికా నిలయం కలకల్లాడుతూ ఉంది. పెద్దలు, బంధువులు అందరూ విచ్చేసి ఆనందంగా ఉన్నారు. కృష్ణయ్యకు పూజలు జరిగాయి. 11 రకాల స్వీట్లు తయారు చేయించి పెట్టారు భగవంతుడికి కృష్ణవర్మ చేతుల మీదుగా. కృష్ణయ్యకు ఆ రోజు ముత్యాలతో అలంకారం చేశారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.